Bhargavi. నా భర్త పేరు ఉదయ్ భాస్కర్. భారత్ డైనమిక్స్ లిమిటెడ్ అండ్ డిఫెన్స్ పబ్లిక్ సెక్టర్లో చైర్మన్ అండ్ మేనేజింగ్ డైరెక్టర్ కింద చేసి రిటైర్ అయ్యారు. He is a learner, ఎప్పుడు నేర్చుకుంటుంటారు. ఇప్పుడు రిటైర్ అయిన తర్వాత కూడా ఇప్పుడు కొత్తగా సాంస్క్రిట్ నేర్చుకుంటున్నారు, లేకపోతే యోగా నేర్చుకుంటున్నారు. ఇవన్నీ రిటైర్ అయిన తర్వాత మొదలుపెట్టారు. So he is always a learner. ఏ పనిని కూడా ఇది చిన్నది ఇది పెద్దది అని చెప్పని అనుకోరు, చేయటానికి ఇష్టపడతారు. అండ్ చేస్తున్న పనిలో హండ్రెడ్ పర్సెంట్ పెడతారు. మంచి అల్లుడు దొరికాడు అని హ్యాపీగా ఉన్నారు.
అల్లుడు దొరికే
నా కూతుర్ని బాగా చూసుకుంటారు, కూతుర్ని కష్టపెట్టడు. అది తల్లిదండ్రులుగా వాళ్ళు హ్యాపీగా ఫీల్ అయ్యారు. మా మామగారి పేరు వారణాసి రామారావు గారు, అత్తగారి పేరు వచ్చేసి ప్రభావతి గారు. వాళ్ళ గొప్పతనం ఏంటంటే, మా మామగారు is an advocate
yes
అమలాపురంలో. ఆయన హైకోర్టు పని మీద ఇక్కడికి వచ్చేవాళ్ళు, హైదరాబాద్ వచ్చేవాళ్ళు.
హైదరాబాద్.
ముందర కాలేజీకి వెళ్ళి, వాళ్ళ కాలేజీకి వెళ్ళి సైన్స్లో ఏ బుక్స్ చదివితే మంచిది, because he is an BCom L L B, A books చదవాలి, వాళ్ళకి ఏ బుక్స్ పనికొస్తాయి తెలుసుకొని ఇక్కడ కోటికి వచ్చి ఆ సెకండ్ హ్యాండ్ బుక్స్ షాప్స్ అన్నీ వెతికి ఆ బుక్స్ కొనుక్కొని వెళ్ళి వాళ్ళకి ఇచ్చేవాళ్ళు పిల్లలకి.
Yes
ఇంకా మా అత్తగారి దగ్గరికి వస్తే ఆవిడ ఆ రోజుల్లో చదువుకునే రోజుల్లో హెచ్ఎస్సి అనేవాళ్ళు, ఎస్ఎస్సి కూడా కాదు, దానికంటే ముందర హెచ్ఎస్సిలో ఆవిడ స్కూల్లో she a maths topper ఆ రోజుల్లో. సో పిల్లల్ని కూర్చోపెట్టి మ్యాథ్స్ అప్ టు ఇంటర్మీడియట్ ఆవిడ చెప్పారు. I'm happy. నేను మా మామగారితో ఫ్రీగా మాట్లాడేదాన్ని, అత్తయ్య గారితో ఫ్రీగా మాట్లాడేదాన్ని, అన్నీ ఫ్రీగానే మాట్లాడే. ఏమో అది ఆయన ప్రిన్సిపల్ పెట్టుకున్నారు అంతే, నేను కట్నం తీసుకోను అని చెప్పని. మాకు ఇంకా ఇద్దరు మరుదులు ఉన్నారు, ఎవరి దగ్గర కట్నం తీసుకోలేదు, నేను తీసుకోను అన్నారు ఆయన, తీసుకోలేదు అంతే. ఇదివరకు పెద్దవాళ్ళ మధ్య జరిగేవి అవన్నీ, లేదు తీసుకోలేదు. మా నాన్నగారితో చెప్పారు, మా నాన్నగారు అడిగారు ఏమన్నా ఇమ్మంటారా అని చెప్పని, వద్దు మీరు ఇచ్చేది మీ అమ్మాయి పేరు మీద పెట్టుకోండి అన్నారు. సో అట్లా నా డబ్బులు నాకు డెవలప్ చేసి నాకు ఒక ఎకరం పొలం కొనిపెట్టారు ఆయన.
గొప్పతనం.
అదే ఆయన గొప్పతనం. ఎకరం పొలం కొనిపెట్టారు. మొన్ననే ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ బ్యాక్ అది ఇంకా ఆయన పోయిన తర్వాత దాన్ని అమ్మేశాను. నాకు ఇద్దరు పిల్లలు. ఫస్ట్ వచ్చి బాబు, బాబు పేరు నిరంజన్, వాడు టీసీఎస్లో జాబ్ చేస్తున్నాడు. కోడలు వచ్చేసి ఎం ఫార్మసీ గోల్డ్ మెడలిస్టు, అది నా అదృష్టం, అంత చదువుకున్న అమ్మాయి వచ్చినందుకు, అనంతలక్ష్మి. కూతురు అల్లుడు, కూతురు వచ్చేసి శృతి, హైదరాబాద్ బిట్స్ పిలానీ క్యాంపస్లో డ్యూయల్ డిగ్రీ చేసింది. అది చేసి ఇక్కడ ఒక టూ ఇయర్స్ ఏమో జాబ్ చేసినట్టుంది. తర్వాత మ్యారేజ్ అయింది. అల్లుడి పేరు గోపీకృష్ణ, బీటెక్ వరంగల్ ఎన్ఐటి నుంచి చేశాడు.
ఎంబీఏ ఏమో ఎస్పీ జైన్ యూనివర్సిటీ నుంచి చేశాడు. ప్రస్తుతం వాళ్ళు జర్మనీలో ఉంటున్నారు. కష్టపడటం నేర్చుకున్నారు, వాళ్ళ నాన్న దగ్గర నుంచే నేర్చుకున్నారు. నా స్టడీసు నేను ఉన్నది మ్యాక్సిమం హైదరాబాద్. సో మా పెళ్ళైనప్పుడు మేము చెన్నై మ్యారేజ్ అయినప్పుడు, అప్పుడు ప్రైవేట్ కంపెనీ. సో హైదరాబాద్ వచ్చేస్తున్నారు అని అని అనుకుంటే మేము అబ్బా ఎగిరి గంతేసాను నేను, ఎందుకంటే మళ్ళీ నా ప్లేస్కి నేను వెళ్ళిపోతున్నాను అని చెప్పని. వచ్చి చూస్తే అప్పుడు మేము వచ్చింది బీడీఎల్ భానూర్, కాంపౌండ్ వాల్ కూడా లేదు దానికి. అలాంటి ప్లేస్లో మేము ఇరవై రెండు సంవత్సరాలు ఉన్నాం. ఇప్పుడు డెవలప్ అయింది అది. అప్పుడు మేనేజర్ కింద వచ్చారు సిఎండి. హ్యాపీగా అనిపించింది. I'm happy. బీడీఎల్కి ఇప్పుడు వెళ్ళినా కూడా, రిటైర్ అయ్యే ఫైవ్ ఇయర్స్ అయిన తర్వాత వెళ్ళినా కూడా, లేదా ఏదైనా జనరల్ ఫంక్షన్స్కి వెళ్ళినా కూడా బీడీఎల్ వాళ్ళందరూ వచ్చి ఆయన్ని, సార్ ఎట్లా ఉన్నారు, ఏం చేస్తున్నారు, బాగా ఇదిగా ఉంటారు. That makes me happy.